కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ప్రజల నుండి అర్జీలు ఆన్లైన్ లో నమోదు విధానాన్ని పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా అధికారులతో అర్జీలు పరిష్కారంపై సమీక్షించారు. జిల్లా incharge collector Bhargav Teja, DRA Khajavali, Guntur RDO Srinivas తదితరులు పాల్గొన్నారు. అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడుతూ వివిధ అంశాలకు సంబంధించి జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున అర్జీలను అందించడం జరుగుతుందని చెప్పారు. అయితే ప్రాధాన్యత ప్రకారం అర్జీలను పరిశీలించి వాస్తవంగా సమస్య నెలకొన్న వాటిని గుర్తించి పరిష్కారం చేయడం జరుగుతుందని అన్నారు. మండల స్థాయిలో అధికారులు నిర్లక్ష్యంగా ఉంటున్న కారణంగా ప్రజా సమస్యలు పెరిగిపోతున్నాయని అన్నారు.
Good morning. So రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి మండే పబ్లిక్ గ్రీవెన్సెస్ కలెక్టర్ ఆఫీస్లో పెడతా ఉన్నారు. వీటన్నిటినీ సమస్యలు ఎంతవరకు గ్రీవెన్సెస్ ఎలా అడ్రస్ అవుతున్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది, ఎక్కడ డిలేస్ ఉన్నాయి అనేది ఒకసారి రివ్యూ చేద్దామని వచ్చాం. ఈరోజు చూస్తే చాలా వరకు ఎక్కువ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. గత 5 సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ అక్కడక్కడ ఇవన్నీ ఎక్కడికక్కడ ఆక్యుపేషన్స్, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ చాలా ఉన్నాయి సమస్యలు. ఇవన్నీ కోర్టుల్లో తేలకపోవటం, అక్కడక్కడ అక్కడ డిలేలు ఉండటం, ఇవన్నీ పబ్లిక్ కొద్దిగా ప్రతి సాటర్డే సండే మా ఆఫీస్కి వచ్చి ఇస్తూ ఉంటారు గ్రీవెన్సెస్ అన్నీ. మీరు అన్నట్టు ఇట్లా ఈ విధంగా అంటే ఒకటి అధికారులకు కూడా టైం ఇవ్వాలి పని చేసుకోవడానికి. ఒక రోజంతా దీనికి పోతుంది వాళ్ళకి. తర్వాత ఈ చుట్టుపక్కల అమరావతి క్యాపిటల్ తోటి కలెక్టర్ గారు కానీ, డిప్యూటీ కలెక్టర్ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, ప్రోటోకాల్ కానీ రకరకాలతో మళ్ళీ కొంత టైం పోతుంది. మళ్ళీ నేను మళ్ళీ ఇంకోటి పెట్టేసి టైం అంతా వేస్ట్ చేయకుండా సాధ్యమైనంత వరకు మన సమస్యలు తెలుసుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. వీటిలో నుంచి చాలా తెలుస్తాయి. తెలుసుకొని కేంద్రానికి సంబంధించిన విషయాలన్నీ అవి పెద్ద పెద్ద విషయాలు, అవి పెద్ద నాకు తెలియనే కాదు, అవి డిఫరెంట్గా హ్యాండిల్ చేస్తాం. అలాంటి కొంతమంది పొలిటికల్ ఆక్యుపేషన్స్ ఉన్నాయి, అలాంటివి డెఫినెట్గా. అందుకే వచ్చింది ఏంటంటే మేము కూడా చూస్తే మాకు అర్థం అవుతుంది ఎంతవరకు ఇబ్బందులు ఉన్నాయి అనేది. సో ఇప్పుడు నాకు కూడా ఒక రకమైనటువంటి అవగాహన వచ్చింది. అంటే మా ఆఫీస్కి కూడా వస్తారు వందల మంది, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ అన్ని రకాల సమస్యలు ఉన్నాయి. ఇవి కూడా ఎట్లా చేయాలనేది ఒక ప్లాన్, యాక్షన్ ప్లాన్ చేసుకుంటాం.
అంటే మీ ఆఫీస్ అంటే క్యాంప్ కార్యాలయం, అదే ఏదన్నా గెస్ట్ హౌస్లో, ప్రభుత్వ గెస్ట్ హౌస్లో, ప్రభుత్వ కార్యాలయం.
గెస్ట్ హౌస్ కాదు కదమ్మా, మన ఆఫీస్ ఉంది, మన ఆఫీస్కి వస్తారు, మీరు రండి, 100 మంది వస్తారు రోజుకి.
సార్, కింది స్థాయిలో అధికారులు పట్టించుకోవడం లేదు, అందుకే మేము గ్రీవెన్స్కి వచ్చినా కానీ ఇక్కడ న్యాయం జరగట్లేదు చాలా మంది ప్రజలు ఇక్కడ చెప్పడం జరుగుతుంది సార్.
అక్కడ కూడా చాలా వరకు సాల్వ్ అవుతూ ఉన్నాయి.
సార్ మాది అదే సార్ ప్రాబ్లము.
కరెక్టేనమ్మా, అది మీరు చెప్పిన వాటిలో 100% వాస్తవం ఉందని కాదు, కానీ కొంత వాస్తవం ఉంది. ఇది సమస్యను బట్టి, ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు వాళ్ళు రైట్ అనుకుంటారు, అంత మాత్రం 100% వాళ్ళు రైట్ అని కాదు, కానీ రైట్ ఉన్నాయి మొత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా ప్రజాప్రతినిధులు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఇప్పుడు అంతా డేటా అంతా వచ్చింది మనకి.
ఎక్కడెక్కడ ఎవరు కంప్లైంట్ చేస్తున్నారు, ఏ ఆఫీసులో ఎన్ని కంప్లైంట్స్ పెండింగ్ ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది మొత్తం డేటా ఉంది నా దగ్గర ఈ రోజున. రేపు మళ్ళీ ప్రత్యేకంగా అధికారులతో కూర్చొని ఎందుకు సాల్వ్ అవ్వట్లేదని డెడ్ లైన్ పెట్టి డెఫినెట్గా చేస్తాం. మీరు చెప్పింది ఉన్నాయి, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఒక మీరు చూస్తే గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఇంకొకటి కానీ ఒక రకమైన వాటికి అలవాటు పడిపోయారు. అంతా ఎక్కడికక్కడ అంతా ఒక్కసారిగా అన్నీ ఒక పక్క డెవలప్మెంటల్ యాక్టివిటీస్, ఒక పక్క ఇవి అన్నీ అనేటప్పటికీ బాడీలు కదలట్లేదు. డెఫినెట్గా మీరే చూస్తారు కదా, వచ్చే 3-4 నెలల్లో ఇవన్నీ ఒక కొలిక్కి తీసుకొస్తాం. Thank you.
Sir, sir.